శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 31వ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, వీధి వింత నాటకం ఆడబోతుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఏ అంశాలు మీకు ఏ విధంగా ఉన్నాయి, ఏ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే వీడియో అనేది మీకు వస్తూ ఉంటుంది. వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. అలాగే ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అనేది అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తి కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక చాలా సిస్టమేటిక్గా ఉంటారు, ప్రాక్టికల్ మైండ్ కలిగి ఉంటారు. అలాగే ఏదైనా నూతన పని ప్రారంభించాలని ఒకటికి రెండు సార్లు ఆలోచించే మనస్తత్వం ఉంటుంది. తొందరపాటుతనం అనేది వీరికి పనికి రాదు, వారికి పెద్దగా కనిపించదు అని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం ఆగస్టు 31వ తారీఖు ఆదివారం యొక్క దినఫలాలు చూస్తే గనక వీధి వింత నాటకం ఆడబోతుంది అని చెప్పుకోవాలి. మీకు ఆప్తులుగా ఉన్నటువంటి స్నేహితులు కానీ, ఉన్నటువంటి యొక్క వ్యక్తుల వల్ల కానీ, అలాగే ఒక సమస్యలో మీరు చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అంటే వారి వల్ల ఇది వరకు మీరు సమస్యల నుండి బయటపడ్డారు. ఈరోజు అదే వ్యక్తి వల్ల సమస్యల ఊబిలో చిక్కుకుపోబోతున్నారు. ఇది మీ యొక్క జీవితంలో ఊహించని విషయం అని చెప్పుకోవాలి. ఆశ్చర్యాన్ని కలగజేసే అటువంటి అంశం అని చెప్పుకోవాలి. అయితే ఇది వరకు మద్దతుగా నిలిచినటువంటి వ్యక్తులు కూడా మిమ్మల్ని ఈ సమయంలో విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఇది మిమ్మల్ని చాలా బాధించే అటువంటి అంశం. ఇక మిగిలిన విషయాలు చూస్తే గనక వ్యాపారస్తులు లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి మాత్రం భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ అంశంలో కన్యారాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆర్థికపరమైన అంశంలో మీరు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు అయితే చూడబోతున్నారు. అంటే ఆర్థిక పురోగతి సంబంధించినటువంటి మీరు ఏ పని చేస్తున్నా సరే, ఎటువంటి వార్తలు వింటున్నా సరే, వ్యాపార పరులు అనేది వ్యాపార వృత్తుల్లో చేస్తున్న వారు ఎటువంటి ఆదాయం డబ్బు ద్వారా సంపాదించినా సరే దానికి సంబంధించిన గుడ్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకుంటారని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు చాలీ చాలని జీతంతో బాధపడుతున్న వారు ఒక మంచి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకోబోతున్నారు. అంటే మీ యొక్క స్నేహితుల ద్వారా ఒక మంచి వ్యాపారులు మీకు రాబోయే ఇది మీ యొక్క జీవితాన్ని కీలకమైన మలుపు తిప్పిపెట్టే అటువంటి ఒక అంశం అని చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో ఒక చక్కటి అవకాశం అయితే మీకు రాబోతుంది. చాలా కాలం నుండి ఎవరైనా వ్యక్తిని కలుసుకోవాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక వారిని కలుసుకునే ఒక మార్గం తెలిస్తే మీకు దక్కబోతుంది. ఇది వరకు వారిని కలుసుకోవాలి ఎటువంటి మార్గం లేదని మీరు నిరాశపడుతున్నట్లయితే కనుక ఈరోజు ఆ వ్యక్తిని చూపించబోతున్నారు. ఒక వర్గం అయితే ఆ భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. కుటుంబ సభ్యుల మధ్య ఇది వరకు ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఖచ్చితంగా కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు అనేది మీకు లభిస్తుంది. అలాగే మీరు చేసినటువంటి ఒక పని కారణంగా విజయాలు అయితే మీరు సాధిస్తారు. దానికి కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు కూడా మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే కన్యరాశి వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వారు ఒక చక్కటి వ్యాపార అవకాశాన్ని కూడా అందిపుచ్చుకుంటారు. విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్న వారికి సంబంధించినటువంటి అప్డేట్ న్యూస్ ఈరోజు రిసీవ్ చేసుకున్నారు. అలాగే కులకు సంబంధించిన సాహిత్య సంబంధించినటువంటి రంగాలలో అవకాశాలు కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక అవకాశం దక్కే మీకు అనేది కనిపిస్తున్నాయి. మీరు పట్టుదలతో ముఖ్యంగా సాగిపోయినట్లయితే కనుక భవిష్యత్తులో మీరు అత్యున్నత శిఖరాలను అధిరోహించే అవకాశాలు కూడా లేకపోవచ్చు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ నమ్మిన వ్యక్తులు మీ వల్లే మీరు సమస్యలో చిక్కుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఇదివరకు మిమ్మల్ని సపోర్ట్ చేసిన వ్యక్తులే ఈ సమయంలో మిమ్మల్ని విడిచిపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని దుఃఖం పెట్టించేటువంటి అంశం. అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు ఖచ్చితంగా శివారాధన చేసుకోండి, హనుమాన్ చాలీసను పఠించండి, మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా కూడా మీరు మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.